Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
దేశం దిగ్భ్రాంతి చెందే విధంగా భారత ప్రధాన న్యాయమూర్తి మీద మతోన్మాది దాడి చేశాడు. ఈ దాడిని యావత్ ప్రజానీకము కూడా ఖండించాలని వామపక్షాల తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేశంలో మతోన్మాద శక్తులు ఏ రకంగా పేటరేగిపోతున్నాయో దీనికి పరాకాష్ట ప్రధాన న్యాయమూర్తి మీద దాడే దీనికి పరాకాష్ఠగా కనబడతా ఉంది. గతంలో దేశంలో అనేక మంది మీద, అంటే హేతువాదుల మీద కానివ్వండి, రచయితల మీద కానివ్వండి, కవుల మీద కానివ్వండి దాడులు చేశారు. భౌతికంగా అంతమొందించడం కూడా జరిగింది. అలాగే గత కొంతకాలంగా భారత రాజ్యాంగం మీద కూడా దాడి జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని మారుస్తామని కూడా ఈ రకంగా మాటలు జరుగుతూ ఉన్నాయి. అలాగే దేశంలో అనేక మంది మేధావుల మీద కూడా అక్రమంగా అరెస్టు చేయడం, జైల్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది. అంటే దేశంలో గత 11 సంవత్సరాలుగా మతోన్మాదులకి ఊతం ఈ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాద శక్తులకి ఊతం ఇచ్చింది. ఆ ధైర్యంతో ఒక ప్రధాన న్యాయమూర్తి మీద సుప్రీంకోర్టులో ఇవాళ అందరి ముందు కూడా ఈ దాడికి ఆయన తెగబడ్డాడు. అంటే ఆయన ధైర్యం ఏంటంటే, నా వెనక పెద్దలందరూ ఉన్నారు, నాకు ఎటువంటి ఇబ్బంది కలగదు, నాకు ఎటువంటి శిక్ష ఉండదు, పడదు అన్నటువంటి ధైర్యంతో ఆయన ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. ఇది కేవలం జస్టిస్ గవాయి గారి మీద దాడిగానే మనం చూడకూడదు. ఇది భారతదేశ ప్రజాస్వామ్యం మీద, భారతదేశ రాజ్యాంగం మీద, భారత ప్రజానీకం మీద ఇటువంటి దాడిగా మనం దీన్ని భావించాలి. ఎవరైతే అభ్యుదయవాదులు, లౌకికవాదులు ఉన్నారో వారందరి మీద కూడా దాడిగా దీన్ని భావించాలి. ఇవాళ గవాయి గారు ఇతని మీద కేసు అవసరం లేదు, లేదా ఇతను క్షమించేయచ్చు అని చెప్పేసి వ్యక్తిగతంగా చెప్పినా భారత ప్రజానీకం క్షమించకూడదు, అంగీకరించకూడదు. కాబట్టి అన్ని తరగతుల ప్రజానీకం కూడా ఇటువంటి దుశ్చర్యని ఖండించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అటువంటి మతోన్మాద మీద కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అలాగే భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఇవాళ చీటికి మాటికి చిన్న చిన్న విషయాల్లో ఇవాళ ప్రభుత్వాలు అనేక చట్టాలు చేస్తూ ఉన్నాయి. మీరు చట్టాలు చేయాల్సింది ఇటువంటి సందర్భాల్లో మీరు చట్టాలు చేయాలి. మతోన్మాదులు ఎవరైనా లౌకిక మీద కానీ, ప్రగతిశీల వాదుల మీద కానీ, అభ్యుదయవాదుల మీద కానీ మీరు అకారణంగా దాడులు చేసినా, ఇటువంటి ఘాతుకానికి పాల్పడిన కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి మీరు ఇప్పుడు చట్టాలు మార్చాలి, శిక్షలు మార్చాలి. అప్పుడే ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.